Sir okay okay sir okay. ఎలా చూడండి సార్. Okay sir okay. పర్వాలేదు, ఎలా చూడండి సార్. ఓకే సార్ ఓకే చూడండి, ఎలా చూడండి సార్. ఓకే రండి, ఎలా చూడండి గురుగారు.
చాలా బాగుంది. నేను మొన్న చూసినప్పుడు అనుకున్నాను అందరూ
రండి, పట్టుకోండి సార్ త్వరగా ప్లీజ్. రండి, కొద్దిగా వెనక్కి రండి సార్ ప్లీజ్. అన్న ఒకసారి కొద్దిగా వెనక్కి ఉండండి
ఓకే.
Sir. Okay మాయ నువ్వు కూడా వెళ్ళు. కొద్దిగా వెనక్కి రా అన్న. రెడీ.
ఆంగ్ల నూతన సంవత్సరం ఆరంభ రోజున అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శుభాకాంక్షలు చెప్పడానికి విచ్చేసిన యావన్ మందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు బయలుదేరి నిడదవోలు వెళుతున్నాను. అక్కడ నియోజకవర్గం అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్లో ఒక నూతన అధ్యాయానికి తెరతీసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలని, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్ని అద్భుతంగా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వాటి ద్వారా కోట్లాది మందికి ప్రయోజనం కలుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరులో అవి కొనసాగి వాటి ఫలాలు, ఫలితాలు ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి మాటతోటి మరింత ఏకోన్ముఖంగా అందరం కలిసి ఈ కార్యక్రమాల అమలు కోసం కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని, అదేవిధంగా పర్యాటక రంగానికి సంబంధించి కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో పూర్తిగా వెనకబడిపోయినటువంటి పర్యాటక రంగాన్ని మళ్ళీ పట్టాలెక్కించి ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది పర్యాటక గమ్యస్థానంగా తయారు చేయడానికి మేము చేసే ప్రయత్నం రెండు వేల ఇరవై ఐదులో చాలా ఫలితాలు ఇచ్చింది. వాటిని కొనసాగిస్తూనే వివిధ రకాల పర్యాటక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి ఒక కృషిని ప్రారంభించడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఆరులో అద్భుతమైన ప్రగతిని సాధిస్తామనే నమ్మకం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో ఏర్పాటు చేసినటువంటి ఫౌండేషన్ ఏదైతే ఉందో దాని బేస్ మీద మనం పెద్ద స్థాయిలో రాబోయే రోజుల్లో కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. మొత్తంగా ఈ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఒక మంచి పరిపాలనని, సుపరిపాలన అందిస్తున్నటువంటి సందర్భంలో కేంద్రంలో వికసిత భారత్ రెండు వేల ఇరవై నాలుగు నలభై ఏడుకి, అదేవిధంగా రాష్ట్రంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నాటికి సాధించే దిశలో అందరం కూడా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వెళుతున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, వారి యోగక్షేమాలు బాగుండాలని, అభివృద్ధి సంక్షేమం సమ్మిళితమై వెళుతున్నటువంటి ప్రభుత్వాన్ని వారందరూ ఆశీర్వదించాలని, తద్వారా రాష్ట్రంలో అనేక మంచి కార్యక్రమాలు జరగాలని, ముఖ్యంగా నిడదవోలు నియోజకవర్గంలో నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పటికే గతంలో ఎన్నడూ లేని విధంగా రోడ్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం కానివ్వండి, పర్యాటకానికి సంబంధించిన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం కానివ్వండి, ఇలాగ అన్ని విధాలా కూడా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరులో ఏవైతే కొన్ని కోరికలు మనకు మిగిలిపోయినాయో వాటన్నింటినీ, ప్రజల కోరికలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తీర్చడానికి నేను శాయశక్తులా కృషి చేస్తాననేటువంటి మాటను తెలియజేస్తూ అందరికీ మరొక మారు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.